ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రైతులు ఎద్దులను కొన్నట్టున్నారు. కొంటిరా ఇవి? ఏ ఊరు మనది? కర్నే. ఏ కర్నే? ఆత్మకూరు సైడు, మదనాపురం మండల్, కర్నే, వనపర్తి జిల్లా. రెండు ఎద్దులా కోడెలా? అది కోడేనా? ఎన్ని పాలలో ఉంది అది? అది 6 పాల కోడే, ఇది ఎద్దు. రేట్ ఏం రేట్ పెట్టి కొంటారు ఇప్పుడు? 1.30 పెట్టి అయితే కొన్నారట ఫ్రెండ్స్. కరెక్ట్ చెప్పు రేటు, రైతులకు తెలుస్తుంది. అట్లా అంత రేటు పెట్టి కొంటివే? అంత రేట్లు లేవు కదా 1.30. నీవు సిటీ కాకుండా చెప్పు. 1.26 ఫ్రెండ్స్, 1,26,000 పడ్డదంట. మరి 1,26,000. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నేను వేరే వాళ్ళకి వెళ్ళిపోతాను. మళ్ళా రేపు వరకు పోతున్నప్పుడు ఎలా?